Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్న ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అలా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసుకోవచ్చు.
నాకు తెలుసు.
ఏం చెప్పినావు?
1.45.
1,45,000. ఎన్ని పళ్ళుతున్నాయి? కడలా? కడలు మలుపులు ఉంటాయి. 1,45,000 అయితే చెప్తున్నాడు. గోరంట్ల వాస్తవ్యులు. 1,20,000 లోపల అయితే అడుగుతున్నారంట. ఇట్రా అది ఎద్దు కాడ. ఏం చెప్పినావునా?
1.30.
1,30,000. ఆరు పళ్ళ, పళ్ళైనాయా? ఆరు పళ్ళు. ఎవరినా ఉంది? వజ్రకరూరు. ఎట్లా, రైతు వ్యాపారమా? వ్యాపారం. నీవేనా ఇది? ఏం చెప్పినావు? 1,35,000. ఫోన్ నెంబర్ చెప్పు నీది. 63 05 63 15 72. ఎవరికైనా ఎద్దులు కావాల్సింటే ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు ఫ్రెండ్స్. నమ్మకంగా పట్టిలే నువ్వు రైతులకి.
నమ్మకంగా పట్టాలనే పట్టుకొచ్చినది మీకు. ఆడు ఊర్లోకి రాకుండా ఇక్కడికి వచ్చిన సంతలోకి నేను. దింపు.
వచ్చారులే. ఏం చెప్పినావునా? 1,90,000. ఏం స్పెషల్ ఏంది దీంట్లో అంత రేటు? అంటే ఏమన్నా రన్నింగ్ పందానికి పోతాయా, పరిగెత్తికి? రన్నింగ్ పోతాయి.
సంసారం.
ఎంత కడుతున్నారు? 1,60,000 కడుతున్నారు. మరి ఎంతకైతే ఇలా? 70కి అయితే ఇస్తావు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇవి రన్నింగ్ పందానికి అయితే పోతాయంట. అంటే ఎక్కడన్నా రన్నింగ్ పాల్గొన్నాయా? ఎక్కడ పోయినాయన్నా? హావేరి. ఈ విధంగా అయితే అండి ఎద్దులు చూసుకోవచ్చు. 1,90,000 చెప్తుంటే 1,60,000 కడుతున్నారంట. ఏం చెప్పినావునా? 78. ఏ పక్క పోతుంది? రెండు పక్కల పోతుంది. ఎంత కడుతున్నారు? 63 కడుతున్నారు. మరి ఎంతకైతే వెళ్ళని? 65, 66. దీనికి జత లేదా? సింగిల్. కొంచెం భారీ సైజులో ఉన్న ఎద్దులు గొప్పవి.
ఏం చెప్పినావునా? 1,60,000. యా ఊరు మంది? గోరంట్ల. ఎంత కడతానా? 1,30,000 కడతారు. 40, 45కి అయితే ఇస్తాడంట. ఏం చెప్పినావునా?
1.15 చెప్పినాను.
1,15,000. 1,15,000 చెప్తున్నాడు ఇవి. ఏం చెప్పినా పెద్ద ఇవి? 1,50,000. యా ఊరు మంది? పెడవల్లి, గోరంట్ల సైడా? ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? 1,20,000 నుంచి కడుతున్నారు. మరి ఎంతకైతే ఇవ్వాలని? 30 పైన అయితే ఇస్తావు. బాగోతాయి పనికి? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కాళ్ళు కూడా బాగున్నాయి. నెంబర్ ఉందా ఇది? చెప్పేది రాదా? 30 పైన అయితే ఇస్తాడంట ఫ్రెండ్స్ ఈ పెద్ద ఆయన. గ్యారంటీ కదా పెద్ద ఆయన? కట్టి చూసుకొని డబ్బులు, కట్టి చూసుకొని డబ్బులు.
ఇబ్బంది ఏం లేదు భయ ఇంకా.
అయిందినా? ఎంత కడుతున్నారు ఇవి? ఏం చెప్తున్నాడో? బేరం జరుగుతుంది. ఏం చెప్తున్నాడు అవి? అంత పాటలు బాగా. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
1.35 చెప్పిన.
1,35,000. ఫిక్స్డ్ రేట్ చేసినాడు.
ఎప్పుడు భూ పెడతారు వాళ్ళు.
ఫిక్స్ ఏం కాదు, బేరం మాట్లాడుకోవచ్చు. 1,35,000 అది వర్క్నే కాబట్టి చెప్తున్నాడు. లక్ష లోపల ముఖ్యమంటున్నారు ఇవి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి దేశపెద్దులు, మంచి రైతు ఎద్దులు ఇవి. ఏం చెప్పినావునా? 1,15,000. కాడేనా ఇవి? బంతి కట్టుకుంటే ఏనా? పోయిన వారం ఎంత కమ్ముతాయి?
పోయిన వారం 30కి.
ఏం చెప్పినావునా? 1,30,000.
సంతకు అసలు ఎద్దులు కలసడం లేదు ఫ్రెండ్స్. మనకి వీడియో తీయాలనే తీబుద్ది కాలేదు. ఏం చెప్పినావునా? 1,10,000. ఆరు పళ్ళ పళ్ళైనా? ఆరు పళ్ళ ఇది. ఏనా ఎంత కడతారు? ఎంత కడతారు? 1,10,000 చెప్పినాడు. మీరు ఎంత కడతారు? ఒకదాన్నేనా? యాదాన్ని? దీన్ని ఏడం పక్కదాన్ని 42,000కి అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్ ఈ అన్నలు. ఎవరన్నా ఉంది? గోవిందవాడ, ఉగ్గేరి. ఎంత కొన్నావునా? 40. ఎక్కడ మీది? నెల్లూరు. నెల్లూరు నుంచి ఎంత దూరం వచ్చినావు? ఏం చెప్పినారు బేరం ఇది? 45 చెప్పింటే 40 కొన్నావా? దీనికి జత ఉందా నీకు? కొనాలా? జత కొనాలా? మళ్ళీ కాడ పెట్టుకోకూడదా ఒకదానికంటే? కాడైతే ఎక్కువ రేటు చెప్తున్నారనే. అదే మంచి ఐడియానే. చూసుకోవచ్చు, 40,000కి అయితే కొన్నాడంట. ఆయన నెల్లూరు నుంచి వచ్చినాడు. అందులో నేను మన సబ్స్క్రైబరు. ఎంత కడతారు వాళ్ళు? 1,05,000 కడిగిరే. మరి ఎంతకైతే ఇవ్వాలి నువ్వు? ఎంతకైతే ఇవ్వాలని? 1,05,000కి అయితే అడిగినారంట ఫ్రెండ్స్. 15,000కి అయితే ఇస్తాడంట. ఇంతకుముందు చూపించినవి. అప్పుడు బేరం జరుగుతుందని వీడియోలు తీయలేదు. ఏం చెప్పినావునా? 1,25,000. ఎంత కడుతున్నారు? 1,05,000కి. ఎవరన్నా మంది? గోరంట్ల. నెంబర్ అయిపోయింది. 97 01 27 55 01. బాగుందా పనికి? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి. మంచి పాటుగల ఎద్దులు ఇవి. ఏనా ఏం చెప్పినావు?
1.50 చెప్పినాను.
1,55,000.
టవాల్ ఎక్కువ అబ్బా, గోరంట్ల బాగా కనపడే పిల్లోడు.
టవాల్ తీసాయి, ఏం ముసలాళ్ళ మాదిరి కప్పుకున్నావు? యూత్ ఎట్లా ఉండాలా?
నువ్వు టవాల్ లేక ముందు బాగా గొర్రెలు తీస్తాను వయసా.
1,55,000 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఇవి.
బాగా చెప్పు మా పిల్లోనికి.
ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడతా అన్న? 30 లోపల అడుగుతున్నారు. మరి ఎంతకైతే వేయాలని? 35 ఇస్తావు. ఏమంత స్పెషల్ ఏం తింటారు? రేట్ ఎక్కువ చెప్తున్నావు.
సొమ్ములు ఉన్నాయా?
సొమ్ములు ఉన్నాయి, గ్యారంటీ. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. ఫిట్నెస్ ఎక్కువ ఉన్నాయి బాగా. నా నెంబర్ ఏమనేది? 7338376885. ఎవరికైనా ఎద్దులు కావాల్సింటే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి అన్నయ్యకు. పనికైతే గ్యారంటీ అని చెప్తున్నాడు. బాగున్నాయిలే, ఫిట్నెస్ ఉన్నాయి బాగా, గట్టిగా గట్టిగా ఉన్నాయి. కాళ్ళు కూడా బాగున్నాయి, కాళ్ళు కానీ బాగున్నాయి. నా ఏం చెప్పినావు ఇది? కొన్నావా? ఎంత కొన్నావు? 54? 54,000కి అయితే కొన్నారు ఇది. ఏం చెప్పినారు రేటునా? కొన్నా అదే ఏం వాళ్ళు బేరం చెప్పినారంటనా?
65.
65 చెప్పింటే నువ్వు 54 కొన్నావు. యా ఊరు మంది? పాల్తూరు, ఉరవకొండ. అనంతపురం సంతలో సగం సగం 50% ఉరవకొండ సైడ్ వాళ్ళే ఎద్దులు కొనేది.